ఎక్కువ మేము మాట్లాడదలుచుకోలేదు నేను. కానీ నేను వేరే మీరు వేరు కాదు, మీరు నేనంతా ఒకటే. కాబట్టి ఈ ప్రాంగణంలో వచ్చిన అనుభూతి మీ అందరు కూడా షేర్ చేసుకోవటం మాట్లాడుతున్నాను. తులసీదాస్ గురుజీ గారు నిన్న ఆశ్రమంలో కలిశారు. కలిసి కొండ మీద సూర్య ఉపాసన శక్తిని తీసుకుంటానికి మార్నింగ్ నేను 7 o'clockకి వెళ్తాను, మీరు కూడా రామని చెప్పారు. దాంతో గురుగారిని ఫాలో అవుతూ అలా వచ్చాం. వచ్చిన తర్వాత 2 ప్లేసులకి వెళ్ళి ఆయన రెగ్యులర్గా ఆయన కూర్చొని ధ్యానం చేసే ప్లేస్, ఎవరు నడమాడరని ప్లేస్కి ఆయన వెళ్ళి అక్కడ ఒక 1 అవర్ అక్కడ చేసాం. ఆ తర్వాత ఇంకొక ప్లేస్ మారి ఇక్కడికి అక్కడ సూర్యుడు కొంచెం అగపడిన కారణం ఇక్కడికి వచ్చి సూర్యుడు డైరెక్టర్గా మన బాడీ మీద పడటం కోసం ఇక్కడికి వచ్చి గురువుగారితో ఒక 1 అవర్ ఆ సూర్యుడి శక్తిని మన దేహంలో తీసుకొని నెగిటివ్ తనం అంతా పోయి పాజిటివ్ తనాన్ని నింపుకోవటం కోసం, నేను నాదనే అహంకారంతో నిండిపోయిన దేహం మనల్ని సృష్టించుకున్న ఆలోచనలతోటి, కోపాలతోటి, బాధలతోటి మనల్ని మనమే దుఃఖించుకుంటున్నాం. ఆ దుఃఖాన్ని మొత్తం నిర్మూలన అవటానికి గురుగారు ఇక్కడ తీసుకొచ్చి ధ్యానం అనే దీక్ష ఇచ్చారు. మీరు కుదిరినప్పుడు ఎప్పుడైనా Arunachalam వచ్చి ఈ ప్రాంగణంలో, అరుణాచల రమణ తిరిగిన ఈ ప్రాంగణంలో అందరూ ధ్యానించి మనశ్శాంతి కోసం మనసుని కుదురపరుచుకొని నేను నాదని అహంకారాన్ని నిర్మూలన చేసుకోవాలని మనస్ఫూర్తి కోరుకున్నాను. Thank you.
హ్మ్.
Arunachalam కొండకు వచ్చాము. కొండకు వచ్చినప్పుడు పొద్దున గురువు గారు
గురువు గారు మీరేనా గురువు?
అంతే కాదు, నీ దేహం గురించి మాటగా లోపల ఆత్మ గురించి నేను మాట్లాడుతున్నా. ఆత్మ అంటే గురువు, అదే కదా, కరెక్టే కదా,
Fight master Ram Lakshman.
అవునవును.
అంతే కదా. గురువు అంటే గురువు అంటే లోపల అందరిలో గురువు ఉన్నాడు.
Telugu లేదు.
మనం తెలియక మనం అంతా మనుషులు అనుకుంటున్నాం.
Ram Lakshman fight masters.
పొద్దున గురుగారు అగపడి ఇలాగ మా ఈడలు బంగారు తల్లి మా ఈడలు చూసిందంట. పొద్దున్న చూసినట్టు ఫీల్ అనిపిస్తుందమ్మా.
అవునవును. చాలా నేను మార్నింగ్ 4:00 వచ్చాను యాక్చువల్‌గా. వచ్చి ధ్యాన మందిరం మన ఊరు.
నా వెనక్కి కూర్చున్నావు గోడ కానుకొని.
అవును. ఉన్నాను. సడెన్‌గా మెడిటేషన్ చేసుకుంటూ సరే అయిపోయింది ఒక 2 అవర్స్ మెడిటేషన్ అయిపోయింది కదా! వెళ్దాం అన్నప్పుడు సడెన్‌గా ఓపెన్ చేసినప్పుడు ఎప్పుడు భగవాన్ని చూస్తాను. అట్లాంటిది ఎందుకో నేను మిమ్మల్ని చూసాను.
అమ్మో,
ఆ ఫీలింగ్ చూసిన వెంటనే ఏదో తెలియని రోజు మీ వీడియోస్ చూస్తూ ఉంటాం కదా!
సడన్గా నేను ఎగపడేటప్పటికి
ఒక ఫీలింగ్ వచ్చేసింది. అరే! రోజు చూస్తాం కదా! సడెన్‌గా చూసే మనిషి ఇట్లా వీడియో నిజమా కలా అనిపించింది ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడంగానే.
అలాగా.
లేదు నిజంగానే ఉన్నారు అని అనిపించింది. చాలా బాగా మాట్లాడదాం అని అనిపించింది. తర్వాత కూడా వెళ్ళి అన్ని చూసొచ్చిన తర్వాత లేదు డిస్టర్బ్ చేయకూడదు.
చాలా ధ్యానంలో ఉంటారు, మెడిటేషన్ ఉంటారు. ఒక గురువు గారు చాలా వాటి గురించి కూడా మీరు చెప్తూ ఉంటారు.
ఇప్పుడు పొద్దున డాడీ మాట అన్నారు బాబు అనేసి, అంటే భగవంతుడు గొప్పతనాన్ని తెలుసుకోవాలి. ఇచ్చింది భగవంతుడే, తీసుకుంది భగవంతుడే, మళ్ళీ భగవంతుడి దగ్గరికి మనం వస్తున్నాం.
దట్స్ అవును.
కరెక్ట్ కదమ్మా? ఆయన ఇచ్చారు, ఆయన తీసుకున్నారు, బట్ మనం ఆయన మీద కోపడకుండా వస్తున్నాం చూడు, అది నిజమైన శరణాగతి.
హ్మ్.
నువ్వు ఇచ్చిన కాయని నువ్వు తీసుకున్నావు కదా, అది నువ్వు ఇచ్చిందే. ఇంతకుముందు కొన్ని సంవత్సరాలకు ముందు లేడు, ఇప్పుడు లేడు.
హ్మ్. అవును.
కొన్ని సంవత్సరాల ముందు నువ్వు ఉండవు, నేను ఉండవు, ఉండవు కదమ్మా.
హ్మ్. దాని మీద ఆయనకే హక్కు ఉంది.
ఆయన అన్ని ఆయనకి ఇచ్చే ఆయనకే, తీసే హక్కు ఆయనకే ఉంది. ఎందుకు తీసాను అడిగితే మనం ఆయన క్వశ్చన్ ఇచ్చినట్టు, భగవంతుడా నీకు తెలియదా ఎందుకు తీసుకున్నావు, దానికి ఏదో కారణం ఉంది, ఇంకేం ఆ ఆత్మని ఇంకొక ప్లేస్లో కానీ మారుతున్నావేమో, మంచి ఆత్మ ప్లేస్లో మంచి ఉన్నత ప్లేస్లో మారుతున్నావేమో, ఏ ఆ ఆత్మ ఇంకో బాడీ వచ్చుకొని ఇంకేం చేయాలని ఉందో
అది ఆయనకు తెలుసు భగవంతుడు.
ఆయనకి తెలుసు. కాబట్టి మీరు అందరు శరణాగతి ఇక్కడికి వచ్చారు చూడు, అలా భగవంతుడు శరణాగతి అవ్వండి. ఏం లేదు, ఆయన ఇచ్చారు, ఆయన అంతా ఆయన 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 ఉన్న శరణాగతి భావంతో ఉండండి, అంత మంచి జరుగుతుంది.
హ్మ్.